Welcome to SSR Bulls channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దు Dandu riders అండి. ప్రజెంట్ ఈ ఎద్దు వారి దగ్గర సింగిల్గా ఉంటుంది. వారి యొక్క ఎద్దుని సేల్లో ఉందని చెప్పినారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు దండు రైడర్స్ని. వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి వాళ్ళని డైరెక్ట్గా సంప్రదించవచ్చు. Dandu riders కొణిదెల. ఈ ఎద్దు ఆరు పళ్ళు వేసి 4 నెలలు అవుతుందంటండి. నాలుగు పళ్ళల్లో రెండు మూడు బహుమతులు సాధించినది ఈ ఎద్దు. Dandu riders యొక్క యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఈ ఎద్దుని చూడొచ్చు. వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా ఉన్నాయి ఈ ఎద్దు డీటెయిల్స్, పందాలు ఆడినవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా నా వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మంచి సైజులో ఉన్నదండి ఆరు పళ్ళ ఎద్దు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన SSR BULLS ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేస్తారని కోరుచున్నానండి. Thank you for watching.